అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో తల్లికి వందనం మార్గదర్శకాలు అయితే విడుదల చేయడం జరిగింది. ఆ వివరాలు ఏంటి వీడియోలు చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వేరే వాళ్ళకి యూట్యూబ్ చూస్తుంది. మీరు లైక్ చేయడం దాన్ని బట్టే ఉంటుంది. అలాగే వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో ఉంటుంది. అందులో వీడియో చేయలేని టాపిక్స్, అలాగే కొన్ని ఇంపార్టెంట్ న్యూస్ అప్డేట్స్ అందులో షేర్ చేస్తాం. చూడండి, మనకి తల్లికి వందనం పథకాన్ని మేలో అమలు చేస్తామని తెలియజేయడం జరిగింది. అసలు రూల్స్ ఏముంటాయి, కొత్త రూల్స్ ఏముంటాయి, నిబంధనలు ఏముంటాయి, మార్గదర్శకాలు ఏముంటాయి అని తల్లిదండ్రులు తెగ మదన పడిపోతున్నారు. అయితే ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఎటువంటి రూల్స్ లేవు, చదువుకునే ప్రతి పిల్లోడికి పిల్లకే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి డబ్బులు ఇస్తా ఉన్నారు. అలా చెప్తూనే కూడా మరలా ప్రభుత్వం జగన్ గారి ప్రభుత్వంలో ఏ రూల్ పెట్టారు, ఎవరికి ఇచ్చారు, ఎలా ఇచ్చారు అని కూడా తెలియజేయడం అయితే జరుగుతుంది. మళ్ళీ జగన్ గారు ఉన్న కాలంలో చాలామంది డిగ్రీలో కూడా వెళ్ళిపోయారు, కొంతమంది ఇంటర్మీడియట్ కూడా దాటి అవతలకి వెళ్ళిపోయారు. ఇప్పుడు చదువుకున్న వాళ్ళందరూ కూడా ఫ్రెషర్స్ అన్నట్టుగా ఇంక మనం గుర్తించేది. అంటే తొమ్మిదో తరగతి నుంచి పదో తరగతిలోకి వెళ్ళిన వాళ్ళు ఉంటారు, ఏడు నుంచి పదిలోకి వెళ్ళిన వాళ్ళు కూడా ఉంటారు ఒకవేళ ఉంటే. అలాగా కొంతమంది దాటిపోతారు. సో ఎవరైతే ఉన్నారో వారికి ఏ ప్రాతిపదికన తీసుకున్నారంటే ప్రభుత్వం సర్వర్లో లిస్ట్ అయి ఉన్న పేర్లు ఏవైతే ఉన్నాయో వాటికే మరలా డబ్బులు వేస్తున్నట్లయితే వారికే పడిపోతున్నాయి. మాకు అలాగే మా డ్వాక్రా గ్రూప్ పడాల్సిన డబ్బులు వేరే డ్వాక్రా గ్రూప్కి పడిపోతున్నాయి. అలాగే సర్వర్ ఇష్యూస్ రాకుండా ఉండాలంటే మరలా ప్రభుత్వం ఒకసారి సర్వే అయితే చేయాల్సి ఉంటుంది. అలాగే ప్రతి స్కూల్లో ఎంతమంది విద్యార్థులు చదువుతున్నారు, అలాగే ప్రభుత్వం ఎయిడెడ్ స్కూల్లో ఎంతమంది చదువుతున్నారు, అలాగే ప్రభుత్వం గుర్తింపు పొందిన విద్యా సంస్థలు ఎంతమంది చదువుతున్నారు, ఇదంతా లిస్ట్ కూడా జిల్లా ప్రభుత్వ ఎవరైతే కలెక్టర్ ఉంటారో వారి దగ్గర ఉంటుంది. ఆ లిస్ట్ అంతా తీసుకుని ఎవరైతే రెగ్యులర్గా స్కూల్కి వస్తున్నారో, ఎవరైతే రెగ్యులర్గా అటెండెన్స్ డెబ్బై ఐదు పర్సెంట్ ఇదంతా తీసుకుని ప్రభుత్వం డబ్బులు వేస్తే మంచిది. అయితే ఎటువంటి మార్గదర్శకాలు లేవంటే చివరికి వచ్చేటప్పటికి ఎటువంటి తిరకాసు పెట్టే అవకాశం ఉంటుందని ప్రజలందరూ భయపడటం జరుగుతుంది. ఎందుకంటే పంతొమ్మిది వేల కోట్లు కేటాయించిన జగన్ గారే ఒకరికొకరికి వేశారు. ఇప్పుడైతే తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు కేటాయించింది కూటమి ప్రభుత్వం. ఇప్పుడు ఒకరికి కాదు కదా, సగం మందికి వేయడానికి కూడా డబ్బులు సరిపోవు. మరి పూర్తి స్థాయిలో అందరికి వేస్తారా లేదా అనేది అయితే ప్రజలందరూ కదా భయపడటం అయితే జరుగుతుంది. అయితే మార్గదర్శకాలు ఏమీ లేవంటూనే కరెంటు బిల్లు మూడు వందల యూనిట్లు దాటిన వాళ్ళకి, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి, కార్లు ఉన్న వాళ్ళకి, జిఎస్టీలు కట్టే వాళ్ళకి వీళ్ళందరినీ కూడా తొలగించడం జరుగుతుంది ప్రభుత్వ పథకాల నుంచి. సైలెంట్గా పీ ఫోర్ సర్వే కూడా చేస్తున్నారు. దీన్ని ఏంటంటే ఎవరైతే ఉన్నతంగా ఉంటారో పేదవారిని వీళ్ళిద్దరు మిడిల్ మ్యాన్గా ఉండి వాళ్ళకి వాళ్ళు సహాయం చేసేలాగా అంటున్నారు. మరి దానికోసమే చేస్తున్నారా, లేకపోతే కొంతమంది ఆర్థికంగా సెటిల్ అయిన వాళ్ళని ఈ పథకాల నుంచి తప్పించడానికి చేస్తున్నారని ప్రజల అభిప్రాయం. సో ప్రజలు అభిప్రాయపడతారు, మా ఇంట్లో ఏసీ ఉంది, మా ఇంట్లో ఫ్రిడ్జ్లు ఉన్నాయి, రిఫ్రిజిరేటర్లు ఉన్నాయి, పెద్ద ఎల్ఈడి వాళ్ళు టీవీ ఉన్నాయి, ఇవన్నీ ఉంటే వీళ్ళు పర్లేదు ఆర్థికంగా బాగానే ఉన్నారని రాసుకుని పోతే మళ్ళీ రేపు పొద్దున ఈ ఆధార్ కార్డులు అక్కడ మ్యాచింగ్ అయినప్పుడు వీళ్ళని తొలగించేసే అవకాశం ఉంటుందని ప్రజలు భయపడతారు. అయితే ప్రభుత్వం దీని మీద క్లారిటీ ఇవ్వాల్సి ఉంటుంది. నిబంధనలు అయితే పాతయే ఉంటాయి. ఇప్పుడు ఆరు దశల వెరిఫికేషన్ అనేది ఉంటుంది. ఈ ఆరు దశల వెరిఫికేషన్ అనేది పాస్ అవుతేనే ఎవరికైనా ప్రభుత్వ పథకాలు ఇవ్వడం జరుగుతుంది. చూద్దాం, ఏదైనా అప్డేట్స్ వస్తే వీడియో చేస్తాను. వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో ఉంది. Thank you.